బిజినెస్ సూపర్ అవుతుంది పార్ట్నర్షిప్ ఉంటే నీకే మస్తు ఫైదా పార్ట్నర్షిప్ సరే కానీ నెలకైతే 20000 కావాలి నెలకు 20000 వేలా మీదికెళ్ళి పార్ట్నర్షిప్ ఓకే కదా వర్కౌట్ కాద్ మార్ని ఏ కూసో కూసో బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేస్తే గలీజ్ ఉంటుంది ఏ అట్లట్ల అవుతుంది బీటెక్ బీటెక్ ఏ డ్యాన్స్ డాన్స్ ఏ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత తన జాబ్ అడుతే ఏమంటాడు తప్పేమంటాడు మళ్ళీ లో నో ఫుల్ బైవర్స్ కొంచెం రియాలిటీలో ఉండాలి కదా అయితే పదిహేను ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు కదా సరేగా డిసైడ్ చేసుకుని చెప్పు రి ఉంటాం అలా రేపు చెప్తావా పదివేల దాకా ఓకే ఏ ఊకో అబ్బా ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు நே பைசல் தக்குவனா இன் பெத்த சேட்டன நெலக யாபை வேல் சம்பாதித்து பதினேவா அதுதான் ஏ வண்டி போய அரே ஆடுனேன் அண்ணா ఆ చెరా నేను అడగాలనే ఏంద్ర పొదు పొద్దుగాలు అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్కి ఒక పిల్లొచ్చిందే డాన్స్ మస్తు చేసింది జాయిన్ కామన్నా పదిహేను వేలు అడిగిందే ఏ ఊకోరా మనమే అడగ తింటున్నాం పదిహేను వేలా ఆయన ఆడపిల్లతో డాన్స్ ఇంద్రా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏమవసం లేదు పొమ్మను ఆయన నువ్వేడికి వెళ్ళిస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు వీలైన ఏమంటావు పండ్లు వీక్కి చేతిలో పెడతా మస్తు డెవలప్ అయితానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా నే జుంబా అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్ళను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు పదివేలు వద్దుగా దుంకినందుకు దానికి పదిహేను వేల అరా ఏం వద్దు అమ్మా కూసు సరేది లాస్ట్ మాట పదివేలు ఇస్తాను చెప్పు లేకుంటే అవసరం లేదు పోమాను అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న క్యాండెట్ అన్న ఇరవై అన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మోర్ అరే అన్న మీ ఊరన్నీ ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోవిడ్మకంటే అన్న పదివేలు కూడా ఎక్కువే ఎవర్రా వాళ్ళు ఎవరో పెద్ద బట్టలు అంట వాళ్ళ బాబాయ్ పేరు నర్సింహమ్మ అంట మస్తు పైసలు వాళ్ళే మంచిదేం కామెంట్ కావాలి అదే అన్న పైసలు కమిటి కాలే కదా అంటున్నా అంటున్నాడు బాయ్ బాయ్ ఈయన ఏంటన్నా ఈయనే ఉంటుండు ఆ జాయిన్గా అమ్మను అట్లా రోడ్లు వెంబడి కలవద్దను దొరికితే సాగొడతాను మనకెందుకు ఎందుకన్న ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావు పంచాయతీలో పడాలని అనుకుంటది రా లవ్ అయిపోతుంది లవ్ అసలు ఇద్దరు లవ్లో ఉన్నారా ఎంతయితే అంత హెల్ప్ చేస్తాం రా లవ్ అవుతుంద్రా ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెంట్ అవుతుంది మామీ నచ్చు కలమ్మ ఎందుకన్నా జాబ్ సంగతి మాట్లాడారు మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్న ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్యప్ప అని అమ్మ ఊర్లోనే ఉంటుంది మంచిగా సెటిల్ అయినా అబ్బా ఎవరికి చెప్పవు కదా డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊరిలో ఎవరికి చెప్పొద్దు వీడియోలు కదా పబ్లిసిటీ ఆహా నాకు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ ఇష్టం డాన్స్లో చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా టచ్ చేస్తాం కదా నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే

ఏ నాకు తర్వాత ఇచ్చలే కొంచెం ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ వెళ్ళే ఫ్రెండ్స్కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిరు బస్ టైం ఏం ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీ వల్లనే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాం అరే దీరు దా మోనీ దా కంఫర్స్ లెట్స్ గో గాయస్ ఫిఫ్త్ ఫ్లోర్ రేవంత్ నా బాస్ హాయ్

ఏం చదువుకున్నావు బ్రదర్ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ అనేది స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఓ ఇప్పుడు మార్నింగ్ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవంత్ జోమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఓ ఎంతో మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీగా ఉన్నాం ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మార్నింగ్ లేకుండా పెడతావా అదే మార్నింగ్ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ ఉన్నా చేస్తావా అవును ఎందుకు బ్రదర్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలీదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్న ఎవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ నీ కూడా కూడా చూడదు తాకదు టూ ఫీట్ మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అసలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకే బిజినెస్ ఉంది బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్